polavaram banakacharla ఈ లింకు పూర్తయితే godavari జలాల్లో నీళ్ల వాటా హక్కుని తెలంగాణ కోల్పోతుంది అనేది అందరి వాదన. కానీ ఈ ప్రాజెక్టు వల్ల తెలంగాణకి ఇంకో ముప్పు కూడా ఉంది. అదే nagarjunasagar ఎడమ కాలువ పరివాహక ప్రాంతం ఎడారయ్యే అవకాశం ఉంది. అది ఎట్లనో మనం ఈ వీడియోలో చూద్దాం. ఇది తెలుసుకోబోయే ముందు 4th Estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. polavaram banakacharla లింకులో భాగంగా polavaram నీళ్లను ఏదైతే godavari నది మీద కడుతున్న polavaram ప్రాజెక్టు నీళ్ళని polavaram ప్రాజెక్టు కుడి కాలువ ద్వారా krishna నదిలోకి తీసుకొస్తారు. krishna నదిలోకి తీసుకొచ్చి ఇప్పుడున్న ప్రకాశం బ్యారేజీకి 12 కిలోమీటర్ల పైన వైకుంఠపురం అనే ఏరియా దగ్గర ఇంకో బ్యారేజ్ కడతారు. ఈ నీళ్ళని తీసుకొచ్చి ఆ బ్యారేజీలో పోస్తారు. ఆ బ్యారేజీల నుంచి నీళ్ళని ఒక 3 దశలుగా ఎత్తిపోసుకుంటూ వినుకొండ ఏరియాలో, గుంటూరు జిల్లా వినుకొండ ఏరియాలో, ఇప్పుడు పల్నాడు జిల్లా, ఆ ఏరియాలో nagarjunasagar కుడి కాలువలో పోస్తారు. nagarjunasagar కుడి కాలువ నుంచి 20 కిలోమీటర్ల దూరంలో కొత్తగా 150 టీఎంసీలతో కట్టబోయే bollapalli అనే ఒక ఏరియాలో కట్టబోయే రిజర్వాయర్లో నింపుతారు. ఇదిగో ఇక్కడనే ఉంది అసలు కిటుకు. ఎందుకంటే polavaram ప్రాజెక్టు స్టార్ట్ చేసి 10 ఏళ్ళు అవుతుంది. ఇంతవరకు ఎంత శాతం పనులు పూర్తయ్యాయి అనే దాని మీద అక్కడి ప్రభుత్వానికే క్లారిటీ లేదు. అట్లాంటి టైంలో ఆ ప్రాజెక్టు పూర్తయ్యి ఆ నీళ్లు krishna నదిలోకి వచ్చి krishna నదిలో వైకుంఠపురం బ్యారేజీ కంప్లీట్ అయ్యి ఆ నీళ్ళకి 3 దశలు ఎత్తిపోతలు పూర్తి చేసుకొని కుడి కాలువలో పడ్డానికి ఇంకెన్ని సంవత్సరాలు పడుతుందో ఎవరం చెప్పలేం. అయితే ఈలోపే అక్కడ ఏపీ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే nagarjunasagar కుడి కాలువ కెపాసిటీ యాక్చువల్గా 17,000 క్యూసెక్కులు, దీన్ని 30,000 క్యూసెక్కులకి పెంచడానికి అక్కడ ఆల్రెడీ పనులు స్టార్ట్ చేసేసింది. 30,000 క్యూసెక్కులకు పెంచి ఎక్కడ దాకా పెంచుతుంది 30,000 క్యూసెక్కులు అంటే ఈ bollapalli రిజర్వాయర్ కడతాం అని ఎక్కడైతే చెప్తున్నారో అక్కడి వరకు దీని కెపాసిటీ పెంచడానికి మొత్తం ప్రయత్నాలు మొదలుపెట్టింది. polavaram banakacharla లింకులో ఈ వైకుంఠపురం బ్యారేజీ పూర్తయ్యి ఆ వైకుంఠపురం బ్యారేజీ నుంచి సాగర్ కుడికాలువలో నీళ్లు పట్టడానికి ఈజీగా అక్కడ ప్రభుత్వం చర్యల్ని బట్టి చూస్తే ఇంకో 10 ఏళ్లకు పైనే పడుతుంది. మరి ఈ లోపే ఎందుకు ఈ ప్రాజెక్టు మీద అంత హడావుడి చేస్తుందంటే ముందుగా అక్కడున్న bollapalli రిజర్వాయర్ పూర్తి చేయాలి. bollapalli రిజర్వాయర్ పూర్తి చేస్తే nagarjunasagar నుంచి ఒకేసారి 30,000 క్యూసెక్ల నీళ్ళని తీసుకుపోయి అందులో నింపుకోవచ్చు. దాని నుంచి పెన్నా డెల్టాకు నీళ్ళు తీసుకోవచ్చు. ఇదే జరిగితే ఏమవుద్దంటే krishna ప్రవాహాలు మొత్తం ఒకే దిశగా వెళ్ళిపోతాయి. అంటే ఇప్పుడు nagarjunasagar 350 టీఎంసీల కెపాసిటీతో ఉంది. దీని నుంచి ఒక్కసారి కనుక సాగర్ నిండితే నల్గొండ జిల్లా రైతులు 2 పంటలు హ్యాపీగా పండించుకుంటారు, సంవత్సరం పాటు అక్కడ ఎట్లాంటి ఇబ్బందులు ఉండవు. కానీ ఈ bollapalli రిజర్వాయర్ పూర్తయి సాగర్ కుడికాలువ 30,000 క్యూసెక్లకు గనక పెంచితే ఇమీడియట్గా జరిగేది ఏంటంటే nagarjunasagar అనేది నిండదు. ఎందుకంటే వచ్చిన నీళ్ళని వచ్చినట్టు తీసుకెళ్లి bollapalli రిజర్వాయర్లో నింపుకోవడానికి ఏపీ గవర్నమెంట్ తీవ్రంగా ట్రై చేస్తుంది. అక్కడ దాదాపు 150 టీఎంసీల నీళ్లు నిండిన తర్వాతే nagarjunasagar నిండడానికి అవకాశం ఉంటుంది. అప్పటిదాకా nagarjunasagar నిండదు. ఇప్పటికే krishna నదిలో ప్రవాహాలు చాలా తక్కువగా ఉన్నాయి. మన పైన ఉన్న రాష్ట్రాలు కర్ణాటక, మహారాష్ట్ర, ఆల్మట్టి, నారాయణపూర్తో పాటు ఇంకా చిన్న చిన్న బ్యారేజ్లు, డ్యామ్లన్నీ కట్టుకొని నీళ్ళని ఆల్మోస్ట్ కిందికి రావడానికి చాలా టైం పడుతుంది. అట్లాంటి టైంలో ఇంకో 150 టీఎంసీలని అక్కడికి తీసుకెళ్ళిపోద్ది ఏపీ గవర్నమెంట్. అప్పుడు nagarjunasagar నిండేది ఎప్పుడు? ఎడమ కాలువ కింద ఉన్న ఆయకట్టు రైతులు నల్గొండ, ఖమ్మం జిల్లా ప్రజలకు నీళ్ళు వచ్చేది ఎప్పుడు?
కనీసం తాగునీళ్ళకు కూడా అలమటించే పరిస్థితి దీనివల్ల ఏర్పడుతుంది. సో మొత్తానికి polavaram banakacharla లింకు వల్ల కొన్నేళ్ల తర్వాత godavari నీళ్లు తీసుకెళ్ళినా ప్రస్తుతానికైతే krishna నీళ్ళని తీసుకెళ్ళడానికి ఏపీ గవర్నమెంట్ తీవ్రంగా ట్రై చేస్తుంది. ఇక్కడ రెండు విధాల తెలంగాణకు నష్టమే. అయితే godavari లో నష్టపోవాలి, లేదంటే krishna లో నష్టపోవాలి. దీన్ని సమర్థవంతంగా ఎదుర్కొని ఈ నీటి దోపిడీని అడ్డుకోవాల్సిన ఇక్కడి ప్రభుత్వం చంద్రబాబు నాయుడిని మాటలు అంటున్నారు అని బాధపడడం చాలా విచిత్రంగా, విడ్డూరంగా కూడా ఉంది.